Hi friends, Prasadkalari garden వ్లాగ్స్కి స్వాగతం. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. కామెంట్స్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ పెడితే నేను చేసే వీడియోలు ఏమైనా ఉంటే తేడాలు ఉంటే నేను సరి చేసుకోవడానికి ఉంటుంది. మీ కామెంట్స్ మట్టుకు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చి నేను గార్డెన్లోకి మళ్ళీ కొత్త మొక్కలు తెచ్చాను. అవి ఏ మొక్కలు అంటే, ఒకటి టమాటా మొక్కలు, ఈ నాటు టమాటా. నేను టమాటా విత్తనాలు వేసాను కానీ మా గార్డెన్లో వచ్చినాయి కానీ పూత రాలేదు సరిగ్గాని. దానికోసం టమాటా మొక్కలు తెచ్చాను. ఇంకో రెండోది బంతి పువ్వులు. ఒకటి ఈ ఎల్లో పసుపు కలర్ బంతి ఒకటి, రెండు ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్ అంటే కలకత్తా బంతి. ఆ రెండు బంతి పువ్వులు తెచ్చాను. రెండుని ఈరోజు మా గార్డెన్లోని వేస్తున్నాను మొక్కలు. ఈ టమాటా మొక్కలు, ఈ బంతి ఎక్కడ తెచ్చాను ఏంటి అన్నదే మీకు వీడియోలో చెప్తాను, చూపిస్తాను. మీరు వీడియో మటుకు స్కిప్ చేయొద్దు ఎవరూని. ఈ స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. లాస్ట్న నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చాను ఏంటి అన్నదే మీకు వీడియోలో చెప్తాను. నేను ఆల్రెడీ మొక్కలు తెచ్చుకోవడం కోసం పాట్స్, మట్టి, సాయిల్ అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. నేనైతే బంతిపూలు మొక్కలు తెద్దాం అనుకోలేదండి. కనకాంబరాలు ఏమైనా తెచ్చి వేద్దాం అనేసి అని పాట్స్ అన్నీ రెడీ చేసుకుని మట్టి అట్ట మిక్స్ చేసుకుని పాట్స్లు ఎత్తుకుని రెడీగా ఉంచుకున్నాను. కానీ నిన్న అనుకోకుండా అలా వెళ్తే చూస్తే బంతిపూలు ఉన్నాయి. ఆల్రెడీ ఇది సీజన్ కదా, బంతిపూలు ఇప్పుడు వేస్తే జనవరికి వస్తాయి, డిసెంబర్కి వస్తాయి కదా, సీజన్ వస్తుంది కదా అనేసి అని బంతి నారుని టమాటా నారు తీసుకొచ్చానండి. మా గార్డెన్ చూశారు కదా, ఎర్త్ వామ్స్ ఎలా ఉన్నాయో, ఎలుగుపాములు. మొన్న వీడియోలో కూడా చూశాను. మా నా టెర్రస్ గార్డెన్లో ఏ టబ్లో చూసినా ఏ కుండీలో చూసినా ఎర్త్ వామ్స్ మట్టుకు కంపల్సరీ ఉంటాయండి ఫుల్గానే. వాటి మట్టుకు ఏం అవ్వను, జాగ్రత్తగా చూసుకుంటాం. ఎందుకంటే మొక్కకి బలాన్ని ఇచ్చేది అయ్యే. మొక్క మట్టి గట్టి పడకుండా ఏం అవ్వకుండా గుల్లగా ఉంచాలన్నా ఏం చేయాలన్నా ఎర్త్ వామ్స్ మంచిదే. అవి చేసే మూత్ర విసర్జన వాటి వలన కూడా మొక్కకి బలం అండి, ఎరువులాంటిది అట్లా. అందుకే వాటిని కంపల్సరీ మొక్క కుండీల్లో ఉంటే చాలా మంచిది. టెర్రస్ గార్డెన్కి అయితే ఇంకా మంచిది. టెర్రస్ గార్డెన్లో చేసేవాళ్ళు ఎవరైనా ఎర్త్ వామ్స్ ఉంటే ఆ మొక్కలు మంచి గ్రోత్ వస్తాయండి అవి ఉండటం వలన. వాటి మట్టుకు ఎవరు కూడా తీయొద్దు. నేను మట్టుకు మాది ప్రతి కుండీలో కూడా టబ్బుల్లో, గ్రో బ్యాగుల్లో కూడా అవి ఉంటాయి, కంపల్సరీ ఉంటాయి అవి. ఒకవేళ లేకపోయినా మా కంపోస్ట్ చేస్తాం కదా, కంపోస్ట్లో వస్తాయి. వాటిని వచ్చినట్లు ఒక దాంట్లో ఎందులో అయితే మట్టి గట్టి పడుతుందో ఆ కుండీల్లోని అవి తీసి అందులో వేస్తూ ఉంటాను మట్టి గొల్ల అవుతానికి. ఇది అయితే కాడమల్లి అండి, కాడమల్లి చెట్టు. ఏరు చూసారా ఎంత బాగా వచ్చిందో. అంటే గ్రో బ్యాగ్లో వేసాను. ఇది మేము బయట నుంచి తెచ్చుకున్నది, కొమ్మ తీసుకొచ్చి వేసాను. వేసి గ్రో బ్యాగ్లో వేస్తే గ్రో బ్యాగ్ చిన్నదైపోయింది, మొక్క పెద్దదైంది, ఏరు ఫుల్గా వచ్చేసింది, మొక్క ఎదుగుదల గ్రోత్ రావట్లేదు. దానికోసం ఈరోజు దాన్ని కూడా రీప్లాంటింగ్ చేస్తున్నాను. ఈ మొక్క చుట్టూరుని లీడ్స్ చాలా వచ్చినాయి అండి. మొక్క చిన్న చిన్న మొక్కలు ఏరులతోటి చాలా వచ్చినాయి. మొత్తం అవన్నీ తీసాను. తీసి అవన్నీ వేరే దాంట్లో వేరే టబ్లో వేసి ఇది ప్రత్యేకంగా ఇందులో వేస్తున్నాను. ఈ కాడమల్లి ఎందుకంటే ఈ పాటికి పూత వచ్చేవాళ్ళు, పూత రా పువ్వు అట్టు వచ్చి మొగ్గు వచ్చేవాళ్ళు, రాలేదండి. ఆ గ్రో బ్యాగ్లో ఉండడం వల్ల ఏరు పెద్ద అయిపోయి ఉక్కిరి బిక్కిరి అయిపోయి అలా ఉండిపోయింది. మీకు లాస్ట్ నేను చెప్తాను కానీ నారు ఎక్కడి నుంచి తెచ్చాను అన్నది ఇదిగోండి, ఇదే షాపు. ఇక్కడ మనకి సీడ్స్ ఏవి కావాలంటే అవి అన్నీ దొరుకుతాయి. మొత్తం నారు మనకి నేను తెచ్చిన బంతి నారు ఏంటి, టమాటా నారు, తోటకూర, బచ్చల కూర, నారులు కావాలి నారులు, సీడ్స్ కావాలంటే సీడ్స్ అన్నీ మనకి ఏవి కావాలన్నా సరే దొరుకుతాయి ఇక్కడ. ఒకవేళ ఏమన్నా కావాలన్నా పలానా నారు కావాలన్నా తెస్తారు ఆయన. ఇదవుతే అది టమాటా, హైబ్రిడ్ టమాటా అంటే అది నాటు టమాటా. ఈ ఏమో కనకాంబరం అంటాడు, హైబ్రిడ్ కనకాంబరం అంట, అది కూడా హైబ్రిడ్ కనకాంబరం అంట. నేను తీసుకుందాం అనుకున్నాను కానీ ఇప్పుడు బంతి తీసుకున్నాను కదండి ఆగిపోయినాయి, తీసుకోలేదు. ఇది అయితే బంతి, పసుపు బంతి అండి, పసుపు కలర్ లోకల్ బంతి.
ఓం నమ శివాయ.
ఈ ఈ మనకి నేను తీసుకున్నది పసుపు బంతి ఒకటి, ఇంకోటి కలకత్తా బంతి అండి. ఇదేమో దొండ అంటండి, దొండపాదు అంట, దొండపాదు కాళ్ళు అంటండి. ఆ కాళ్ళు తీసుకుని మన టెర్రస్ గార్డెన్లో కానీ మన మట్టిలో భూమిలో కానీ నేల మీద కానీ ఎక్కడ కానీ వేసినా మనకు పాదు వచ్చేస్తుందంట. మనకి ఈ పాదు దొండపాదు సీడ్స్ అట్లా వేసుకోకుండా అవి కాళ్ళు పాదుకుంటే చాలంట, పాదు వస్తుందండి మనకి. ఆల్రెడీ మన garden చూశారు కదా, చెట్టు చిక్కుడు వేసాను. చెట్టు చిక్కుడు సీడ్స్ కూడా ఈయన దగ్గర తీసుకున్న ప్యాకెట్లు, ఆ ప్యాకెట్ నేను తీసుకుని చెట్టు చిక్కుడు ఈయన దగ్గర వేసింది, బాగా వచ్చినాయి. ఆల్రెడీ హార్వెస్టింగ్ కూడా రెండు మూడు సార్లు చేశాను, మీకు వీడియోలు చూశాను, రెండు సార్లు పెట్టాను. మీకు అందుబాటులో ఎవరున్నా సరే తీసుకోండి. ఇది తాడేపల్లిగూడెం ముదునూరుపాడు చర్చి దగ్గర ఉంటుందని షాప్, ఈయన ప్రతి శనివారం పెడతారు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో.